పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో భాగంగా జమ్మూకశ్మీర్ జైళ్లలోని ముష్కరులను విచారించగా కీలక విషయాలు వెలుగుచూశాయి. పాకిస్తాన్ శిక్షణలో ఉగ్రవాదులు పర్వతాల్లో మాటువేయడం, గోప్యంగా జీవించడం, అడవుల్లో స్థావరాలు నిర్మించుకోవడంలో నైపుణ్యం సంపాదించినట్టు వారు వెల్లడించారు. పర్వత ప్రాంతాల్లో ఉగ్రవాదులు రహస్యంగా ఉండటానికి గ్రౌండ్ వర్కర్లు సహాయం అందించినట్లు వెల్లడైంది.
పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు అడవులు, పర్వతాల్లో రహస్య స్థావరాలు నిర్మించుకొని మాటువేయడంలో నైపుణ్యం సాధించినట్టు అధికారులు గుర్తించారు. ఈ దాడిలో పాల్గొనే ముందు వారికి పర్వత ప్రాంతాల్లో రహస్య స్థావరాలు ఎలా నిర్మించాలో పాక్ ప్రత్యేక శిక్షణ ఇచ్చినట్లు తేలింది. వాటితో పాటు రోజుల తరబడి అడవుల్లో ఎవరికంటా పడకుండా జీవించడంపై కూడా ముష్కరులకు శిక్షణ ఇచ్చారు. ఇటీవల అడవుల్లో బయటపడ్డ ఉగ్ర స్థావరాలు, జైళ్లలోని టెర్రరిస్టులను దర్యాప్తు చేయగా ఈ విషయాలు వెల్లడయ్యాయి. పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల్లో ఒకరు హషీం మూసా పాక్ మాజీ పారా కమాండో కావడం విచారణలో వెల్లడైన విషయాలకు బలం చేకూరుస్తోంది. పాక్ స్పెషల్ సర్వీసులో పారా కమాండోగా పనిచేసిన మూసా తర్వాత లష్కరే తోయిబా ఉగ్ర సంస్థల్లో చేరి పలు ఉగ్రదాడుల్లో భాగమయ్యాడు. తాజా విషయాల నేపథ్యంలో భద్రతా దళాలు బైసరన్ లోయ చుట్టూ ఉన్న మార్గాలను జల్లెడ పడుతున్నాయి. స్థానికంగా మొదలయ్యే 54 మార్గాలను గుర్తించిన భద్రతా బలగాలు అక్కడ తనిఖీలు చేపట్టాయి. ఉగ్రవాదుల మనుగడకు సహాయం అందించిన గ్రౌండ్ వర్కర్లను అదుపులోకి తీసుకున్న దళాలు వారి సాయంతో ముష్కరుల జాడ కనుగొనేందుకు ఆయా మార్గాల్లో గాలిస్తున్నాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులకు మద్దతుగా నిలిచిన ఇంతియాజ్ అహ్మద్ అనే వ్యక్తిని భద్రతా దళాలు అదుపులోకి తీసుకున్నాయి. విచారణలో తాను ముష్కరులకు ఆహారం అందించినట్లు అంగీకరించిన అతడు ఉగ్రవాదుల స్థావరం చూపుతానని భద్రతా బలగాలను అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడి నుంచి పారిపోయేందుకు యత్నించిన ఇంతియాజ్ వేషా నదిలో దూకి ప్రాణాలు తీసుకున్నాడు.